ఇప్పుడైతే పాలు అయితే మరుగుతున్నాయండి. ఈ మరిగే పాల్లో మనం చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా కలుపుతూ ఉండాలంటే custurd పాలు వేసాను కదా, custurd పౌడర్ పాలు అండి ఇవి వేసాను దీంట్లో, ఇంకా మరుగుతుంది. దీనికి తగ్గట్టు ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవచ్చు అండి. స్వీట్ బట్టి, మన స్వీట్ని బట్టి షుగర్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు రసగుల్లతో custurd పౌడర్ తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇలా రసగుల్లా ఒక లైన్ వేసుకుందాం. ఓన్లీ వన్ లైన్ వేసి ఈ custurd పౌడర్ని ఇలా వేసుకోవడమే అండి. జస్ట్ ఇలా వేసేద్దాం. అదేవిధంగా మళ్ళీ ఇంకొక లైన్ అండి. అలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ మనం ఇలా పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని మళ్ళీ custurd పౌడర్ వేసుకోవడమే. custurd పుడ్డింగ్ అండి. ఇంకా ఫ్రూట్స్ ఎన్ని వేసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే బాదామ్స్ వేస్తానండి. చూడండి, మళ్ళీ ఇంకొక లేయర్ దీన్ని నింపేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఇది కూల్ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం.